నేడు telangana bhavan కు కేసీఆర్ వెళ్లబోతున్నారు. నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి నేతలతో భేటీ అవబోతున్నారు. కేటీఆర్, హరీష్ రావుతో చర్చించనున్నారు కేసీఆర్. కేఆర్ఎంబీ వివాదం, కాంగ్రెస్ ఆరోపణల నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించబోతున్నారు కేసీఆర్. నేడు telangana bhavan కు కేసీఆర్ వెళ్లబోతున్నారు. నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి నేతలతో భేటీ అవబోతున్నారు. కేటీఆర్, హరీష్ రావుతో చర్చ జరగబోతోంది. కేఆర్ఎంబీ వివాదం, కాంగ్రెస్ ఆరోపణల నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నారు కేసీఆర్. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లవణ్య, ఈ రోజు ఆ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత చాలా రోజుల తర్వాత కేసీఆర్ ఈ రోజు telangana bhavan కు వస్తున్నారు. telangana bhavan ను పూలతో సుందరంగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. అయితే ఇందుకు కేసీఆర్ చాలా రోజుల తర్వాత వస్తున్న నేపథ్యంలో ఆయనకు భారీ ఎత్తున స్వాగతాలు పలికేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టుగా పార్టీ నేతలు చెప్పారు. దానికి సంబంధించి ఈ రోజు ప్రత్యేకంగా కేఆర్ఎంబి మీద జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైతుందో ఆ సమావే దానికి సంబంధించినటువంటి అంశాలపైన చర్చించడంతో పాటు అసెంబ్లీలో అంటే ఎల్లుండి జరగనున్నటువంటి ఎనిమిదో తేదీన జరగనున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు అనుసరించాల్సిన వ్యూహం పైన అంటే ప్రతిపక్షంలో కూర్చుని రెండోసారి అసెంబ్లీలో ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎదుర్కోబోతున్న తరుణంలో ఈ కేఆర్ఎంబి సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతుందో ప్రాజెక్టులు అప్పగించిన అంశం మీద వాళ్ళకి కేసీఆర్ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ సమావేశానికి కృష్ణా గోదావరి బేసిన్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మొత్తం సర్పంచుల నుంచి మేయరు, డిప్యూటీ మేయరు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరినీ కూడా ఈ యొక్క సమావేశానికి ఆహ్వానించారు. దాదాపు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది ఈ సమావేశానికి హాజరు కాబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఆ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించడం పైన జరుగుతున్నటువంటి వాదోపవాదాలు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి దీని అంతటి కారణం కేసీఆర్ అంటూ వ్యాఖ్యలు చేయడం, నిన్న హరీష్ రావు మాకు సంబంధం లేదు, మేము చేయలేదు, మేము వ్యతిరేకించాం ప్రాజెక్టులు అప్పగించే విషయంలో అంటూ నిన్న కే హరీష్ రావు మాట్లాడడం. సో ఈ పరిస్థితి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఈ ఇష్యూను బేస్ చేసుకుని ఎటువంటి పోరాటాలు చేయాలి, ఎటువంటి ఉధృతం చేయాలనే దాని మీద కేసీఆర్ వాళ్ళకి దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహం పైన ఎమ్మెల్యేలు కూడా నిర్దేశం చేయబోతున్నారు. ఇక ఎమ్మెల్యే అది అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు, అసెంబ్లీలో దీనిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయడంతో పాటు పెద్ద ఎత్తున చర్చ పెడతాము, అవసరమైతే నలభై ఎనిమిది గంటల పాటు ఏకధాటిగా మాత్రం చర్చ పెడదామని చెప్పాలని కూడా స్పష్టం చేశారు. సో ఈ సమ ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక పెద్ద లోక్సభ ఎన్నికల పెద్ద రాజకీయ రంగు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఈ రోజు కేసీఆర్ చేయబోతున్నటువంటి యొక్క సమావేశం మాత్రం అత్యంత ప్రాధాన్యత ఉన్నట్టుగా పార్టీ వర్గాలు అయితే భావిస్తున్నాయి లావణ్య.
సో పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, దీనికి ఎలాంటి వ్యూహాలను రచించే ఛాన్స్ ఉంది బ్రహ్మాజీ?
అంటే దీనికి సంబంధించి మాత్రం లోక్సభ లోక్సభకు సంబంధించినట్టు మాత్రం అంశం అయితే ఇందులో ప్రస్తావన రాదు.
ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
ఎందుకంటే ఇది కేవలం కృష్ణా గోదావరి బేసిన్ సంబంధించినటువంటి ముఖ్య నేతల సమావేశం. అంటే కృష్ణా గోదావరి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సంబంధం ఉన్న నేతలందరినీ కూడా ఉమ్మడి జిల్లాలు అంటే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, కేవలం ఈ ఐదు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన నేతలు మాత్రమే ఈ యొక్క సమావేశానికి ఆహ్వానించారు. సో ఇది లోక్సభ సంబంధించినటువంటి సమావేశము ఇంకోటి అయితే కాదు, కేవలం ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశంపైన మాట్లాడేందుకు మాత్రమే వచ్చారు. ఈ సందర్భంగా లోక్సభ సంబంధించినటువంటి అంశాలు ప్రస్తావనకు వస్తాయని కూడా రావని మాత్రం పార్టీ నేతలు చెప్తున్నారు. కేవలం ఇది ఒక్క అంశంపైన మాట్లాడడానికి మాత్రమే ఈ సమావేశాన్ని పిలిచారు లావణ్య.
Right, thank you Brahmaji.